Hi friends, welcome to Telugu Muchatlu channel. Mega hero Varun Tej Lavanya Tripathi పెళ్లి వేడుకలు సందడిగా సాగుతున్నాయని చెప్పాలి. ఈ క్రమంలోనే రీసెంట్గా చిరంజీవి ఇంట్లో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇక తాజాగా అల్లువారి ఇంట్లో కూడా మరో గ్రాండ్ పార్టీని నిర్వహించారు. కాబోయే వధూవరులకు అభినందనలు తెలుపుతూ హీరో అల్లు అర్జున్ ఫ్యామిలీ మెంబర్స్ ఈ పార్టీని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ పార్టీలో మెగాస్టార్ చిరంజీవి అలాగే అల్లు అరవింద్ కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. వీరితో పాటు హీరో నితిన్, ఆయన సతీమణి శాలిని, నటి రీతు వర్మ అలాగే పలువురు సన్నిహితులు, స్నేహితులు ఈ పార్టీకి హాజరై సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను అల్లు సిరీస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. త్వరలో జరగనున్న వరుణ్ తేజ్ లావణ్య పెళ్లి సందర్భంగా మా ఇంట్లో ఓ పార్టీ జరిగింది అని రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పిక్స్ నెట్టింట ట్రెండ్గా మారాయి. ఈ ఫొటోస్ చూసిన అల్లు ఫ్యాన్స్ అలాగే మెగా ఫ్యాన్స్ వరుణ్ తేజ్ లావణ్యలకు శుభాకాంక్షలు తెలుపుతూ కమెంట్స్ పెట్టారు. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న Varun Tej Lavanya pre wedding celebration photos మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.